క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, యేసుక్రీస్తు పుట్టుక ఎలా జరిగింది అన్నటువంటిది ఈరోజు మనము బైబిల్ గ్రంథం నుండి మనము నేర్చుకుందాం. యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి రాకమునుపు పరలోకములో తండ్రి వద్ద ఉండడం అన్నటువంటిది మనందరి కూడాను తెలిసినటువంటి విషయమే. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. గనుక వాక్యమే యేసుక్రీస్తు అని, వాక్యమైనటువంటి యేసుక్రీస్తు వారు తండ్రైన దేవుని వద్ద ఉండెడని, వాక్యమైనటువంటి యేసుక్రీస్తుల వారే దేవుడుగా ఉండేడు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకా మనము కిందికి చదువుకొని వెళ్ళిపోతే ప్రియులారా, యోహాను సువార్త మొదటి అధ్యాయం అంతా ఆ వాక్యమే శరీరము ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అన్నటువంటి మాట కనబడుతుంది. అంటే ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. దేవుడైనటువంటి వాక్యమట ఏం ధరించింది చెప్పండి? శరీరము ధరించింది. వాక్యమైనటువంటి యేసుక్రీస్తుల వారు, వాక్యమైనటువంటి దేవుడు ఏం ధరించింది అంటే ప్రియులరా, శరీరము ధరించింది. అది ఎటువంటి శరీరం ధరించింది? మనిషి యొక్క శరీరం, మానవ ఆకారము వాక్యమైనటువంటి యేసుక్రీస్తుల వారు ధరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి ఒక మనిషిగా, ఒక మానవుడుగా ఈ లోకానికి ప్రత్యక్షం అవ్వాలంటే, ఈ లోకములో ఒక మనిషిగా పుట్టాలి అంటే యేసుక్రీస్తుల వారు ఏం ధరించవలసి వచ్చిందంటే ప్రియులారా, శరీరము ధరించవలసి వచ్చింది. శరీరము ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా ప్రియులరా మన మధ్య నివసించెను అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట బైబిల్ గ్రంథమందు కనబడుతుంది. కనుక యేసుక్రీస్తుల వారు ఈ లోకములో మానవుడుగా పుట్టడానికి, ఒక మనిషిగా పుట్టడానికి యేసుక్రీస్తుల వారు ఏం ధరించాడు అని ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, శరీరము ధరించాడు.
అది ఎటువంటి శరీరం ధరించాడు అని ఆలోచించగలిగినప్పుడు, నీవు నేను ఎలాంటి శరీరం అయితే ధరించుకొని ఈ భూమి మీద పుట్టేమో సేమ్ అటువంటి శరీరమే యేసుక్రీస్తుల వారు ధరించి ఈ లోకములో పుట్టడం అనేటువంటిది జరిగింది. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, ఇకపోతే మరియ గురించి మనం ఆలోచించగలిగినప్పుడు మరియ ఎవరిని ధరించింది అంటే యేసుక్రీస్తు వారిని గర్భమందు ధరించినట్లుగా మనము చూస్తాం. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఒకటి వచనములో మరియ ఏం ధరించింది, ఎవరిని ధరించింది అని మనం ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, ఒక మాట అక్కడ కనబడుతుంది ప్రియులారా.
ఇదిగో నీవు గర్భము ధరించి
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుణ్ణి కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
కుమారుని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు పెట్టుదువు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు కన్యక గర్భము ధరించిందట. కన్యక గర్భము ధరించింది. కన్యక గర్భము ధరించడం అంటే ఎవరిని ధరించింది చెప్పండి?
యేసు.
యేసుక్రీస్తుల వారిని మరియ గర్భము ధరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మీరు గమనించండి, ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరము ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి రావడం జరిగింది ప్రియులారా. మరి ఈ లోకానికి రావడానికి యేసుక్రీస్తుల వారు శరీరము ధరించినట్లుగా మనము చూస్తున్నాము. అంతేకాకుండా ప్రియులారా, ఈ లోకానికి యేసుప్రభుని జన్మనివ్వడానికి తన తల్లైనటువంటి మరియ గర్భము ధరించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంతకీ గర్భమందు ఎవరిని ధరించుకున్నది అని ఆలోచించగలిగినప్పుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారిని గర్భమందు ఆమె ధరించబడినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఆద్యందు ఉన్న వాక్యం శరీరము ధరించింది. తల్లైనటువంటి మరియ యేసుక్రీస్తుల వారిని గర్భమందు ధరించుకున్నది. మరి క్రైస్తవుడుగా ఈరోజు పిలువబడుతున్నటువంటి నీవు నేను ఎవరిని ధరించాలి? ఎవరిని ధరించాలి? వాక్యము శరీరం ధరించింది, మరియ క్రీస్తుల గర్భమందు ధరించింది. ఒక క్రైస్తవుడుగా ఈరోజు నీవు నేను ఏం ధరించాలి? ఈరోజు ఇది తెలియక చాలామంది క్రిస్మస్ పండగ అనేసరికి బట్టలు ధరించుకుంటున్నారు. ఆడవాళ్ళైతే మంచి మంచి పట్టు చీరలు ధరించుకుంటున్నారు, పురుషులైతే మంచి మంచి బట్టలు సూటు బూటులు ధరించుకొని ఆ రోజు తమ్ము తాము అలంకరించుకొని పండగ సందడిలో తేలిపోయి మంచి మంచి వంట పెంటలో వండుకొని ఆనందిస్తూ ఉన్నారే తప్ప ప్రియులరా, ధరించవలసింది ధరించకుండా ప్రియులరా, ఈరోజు ధరించకూడనివి ధరించుకుంటూ ఈరోజు ఆనందిస్తూ ఈరోజు పండగ చేసుకుంటున్నామని ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈరోజు ప్రపంచంలో, దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడాను మరి దేన్ని ధరించాలి అన్నటువంటిది మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఏడు వచనము చదవగలిగినప్పుడు అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట మనకు కనబడుతుంది ప్రియులారా.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ కూడాను క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ధరి
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఎవరైతే బాప్తిస్మము తీసుకుంటున్నారో, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఎవరైతే బాప్తిస్మము తీసుకుంటున్నారో, బాప్తిస్మము తీసుకుంటున్న ప్రతి మనిషి కూడాను క్రీస్తును ధరిస్తూ ఉన్నాడు. క్రీస్తును ధరిస్తూ ఉన్నాడు. ఎవరైతే క్రొత్త జన్మములో అడుగు పెడతాడో, ఎవరైతే బాప్తిస్మము తీసుకుంటారో ఆ వ్యక్తి అట క్రీస్తును ధరించుకుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, క్రిస్మస్ పండగ రోజున మనము బట్టలు ధరించుకొని సంతోషించడము కాదు, యేసుక్రీస్తు వారి లోకానికి పుట్టాడు అని తన జన్మదినాన్ని గొప్ప వేడుకగా పండగగా ఆచరించడము కాదు. కానీ అసలు నిజమైనటువంటి పండగ ఎప్పుడు వస్తుందంటే క్రీస్తుని ఎప్పుడైతే ధరిస్తావో అప్పుడే నిజమైనటువంటి పండగ నీవైనా నేనైనా చేయగలం ప్రియులారా. క్రీస్తుని ధరించకుండా మనము పండగల పేరట ఎన్ని విధాలైనటువంటి వంట పెంటలో వండుకొని కొత్త కొత్త బట్టలు ధరించిన దాని వలన ఎటువంటి ఉపయోగం అనేటువంటిది ఉండదు. గనుక ప్రపంచములో దేశములో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడాను ఎవరిని ధరించాలి అంటే క్రీస్తును ధరించాలి. క్రీస్తును ధరించిన వాడు ఎలా కనబడతాడంటే క్రీస్తులాగా కనబడతాడు. గాంధీ వేషం వేసుకున్నవాడు గాంధీలాగా కనబడతాడు. పులి వేషం వేసుకున్నవాడు పులిలాగా కనబడతాడు. క్రీస్తును ధరిస్తే మనము ఎలా కనబడతామంటే క్రీస్తులాగా కనబడతాం. ఈరోజు క్రీస్తులో ఉన్న పోలికలు, క్రీస్తులో ఉన్నటువంటి గుణగణాలు, క్రీస్తులో ఉన్నటువంటి క్యారెక్టర్ నీ జీవితంలో కనిపించటం లేదంటే నువ్వు ఇంకా క్రీస్తును ధరించుకోలేదు. ఒకవేళ తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మము తీసుకొని క్రీస్తును ధరించిన ఆ ధరించినటువంటి క్రీస్తుని నీవు మరలా తీసి పడేసేవన్నమాట. ఇకపోతే ప్రియులారా, బైబిల్లో మరొక మాట కూడా మనం చూద్దాం ప్రియులారా. రోమపత్రిక పదమూడు అధ్యాయం పద్నాలుగు వచనములో కూడా ఒక అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును
మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయములు మీరు ఆలోచన చేసుకొనకండి.
ధరించుకొనిన వారై శరీరేసలను నెరవేర్చుకొనుటకు శరీర ఆలోచన చేసుకొనకండి. చేసు.
ప్రియమైనటువంటి దేవుని వల్లరా, మనము క్రీస్తును ధరించినట్లయితే శరీరము విషయములో మనము ఎన్నడూ కూడాను ఆలోచించకూడదటండి. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, శరీరానికి ఏం పెట్టాలి, ఎలా సుఖ పెట్టాలి అని శరీరం గురించి నువ్వు ఆలోచించకూడదు. ఎందుకంటే క్రీస్తు నీలో ఉన్నప్పుడు, క్రీస్తుని ధరించినప్పుడు శరీర సంబంధమైనటువంటి వాటి విషయమై నువ్వు ఎప్పుడు కూడాను ఆలోచన ఏ మాత్రం కూడా నువ్వు చెయ్యకూడదు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. నీవు లోకానుసారంగా నీవు ఆలోచిస్తూ ఉంటే, శరీర సంబంధిగా నీవు ఆలోచిస్తున్నట్లయితే క్రీస్తు నీలో లేడు, క్రీస్తుని ఇంకా నీవు ధరించుకొనలేదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కనుక ఆది అందు వాక్యముండెను, ఆ వాక్యము శరీరము ధరించింది అని మనం యేసుక్రీస్తు గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నాం. రెండవదిగా ప్రియులరా, తనకు జన్మనిచ్చినటువంటి మరియ క్రీస్తును గర్భమందు ధరించింది అని మరియ గురించి మనం గొప్పగా మాట్లాడుకుంటున్నాం. కానీ ఈరోజు క్రీస్తేసులోనికి బాప్తిస్మం తీసుకుంటున్నటువంటి నీవు ప్రియులరా క్రీస్తును ధరించాలట. క్రీస్తును ధరించినట్లయితే నీవు లోకానుసారంగా నీవు ఆలోచించకూడదు. శరీర సంబంధమైన వాటి మీద నీవు మనసు పెట్టకూడదు. పై ఉన్న వాటికే వెదకాలి, పై ఉన్న వాటి మీదే నీవు మనసు పెట్టాలి. క్రీస్తు కొరకు బ్రతకాలి, క్రీస్తు కొరకు జీవించాలి అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక క్రిస్మస్ పండగ రోజున నువ్వు బట్టలు ధరించడం కాదు, కానీ క్రీస్తును ధరించాలి. క్రీస్తును ధరించి దేవుని గురించి ఆలోచించాలి, దేవుని కార్యక్రమాల గురించి నువ్వు ఆలోచించాలి. అప్పుడే నీవు నిజమైనటువంటి క్రిస్మస్ పండగ చేయగలవు, దేవుని నీవు సంతోషపరచగలవు. కనుక ఈ మాటలను దేవుడు దీవించును గాక.